నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవగల దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, నీ శ్రేష్టమైన నామం, పవిత్రమైన నామం, నీ అమూల్యమైన నామాన్ని బట్టి నాయన, మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, ధన్యతను బట్టి, యోగ్యతను బట్టి, ఎవరికి లేని ఆధిక్యత నాకు ఇచ్చినందుకు కూడా నీకు లేని స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, యేసయ్య ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథంలో నుండి కొన్ని మాటలు. లూకా సువార్త 24:50 వచనం, 51 వచనం చూస్తాము. యేసు బేతనియ నుండి తీసుకొని వెళ్ళి వారిని చేతులెత్తి ఆశీర్వదించుచుండగా వారిని ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. యేసు మరణమును జయించి తిరిగి లేచి 40 దినాలు భూమి మీద నుండి పంపించి ఆరోహణమాయెను. లూకా సువార్త 24:47 వచనం. అదేవిధంగా లూకా సువార్త 24:49 వచనం. తండ్రి చేసిన వాగ్దానము, యేసు ప్రభు వారు చేసిన ఆరోహణకు ముందు వారు చేసిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. దేవునికి వందనాలు. నా ఆత్మ కుమ్మరించెను, నూతన హృదయము నా ఆత్మ మీ యందుంచును. ఆదరణకర్త మీకు ఇత్తును, పరిశుద్ధాత్మ మీకు ఇత్తును. మీరు ప్రవచించెదరు, విమోచన కొరకు కనిపెట్టుడు. దేవునికి వందనాలు. అలాగే ఇంకా కొన్ని మాటలు మనం చూసుకుందామండి. నిగ్రహం కొరకు కనిపెట్టుట, సహనం కొరకు కనిపెట్టుట, దయ కొరకు కనిపెట్టుట, రక్షణ కొరకు కనిపెట్టుట, యెహోవా కొరకు కనిపెట్టుట, ఆదరణ కొరకు కనిపెట్టుట. దేవుడు దినమెల్లా కనిపెట్టుట, రక్షణ కొరకు కనిపెట్టుట, రక్షణ కలిగించునని కనిపెట్టుట, దయ కొరకు కనిపెట్టుట, న్యాయం కొరకు కనిపెట్టుట, విమోచన కొరకు కనిపెట్టుట, రక్షణ దినమెల్ల కలిగించునని కనిపెట్టుట. కొద్ది మాటలు. దేవుడు దీవించును గాక. ఆమేన్.